Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించబోయేది మంచి sweet రెసిపీ. ఇది sweet రెసిపీయే అయినా దీనికోసం మాత్రం స్వీట్నెస్ కోసం షుగర్ని ఎక్కువ వాడాల్సిన పనే లేదు. ఇంతకీ ఇది చాలా స్పెషల్ రెసిపీ. అంటే ఓన్లీ sweet రెసిపీనా అంటే కాదు, ఇది ఒక ప్రసాదాల్లో అంటే మన జగన్నాథ స్వామికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒక ప్రసాదం అనమాట. ఒక్క జగన్నాథ స్వామికనే కాదు, ఇప్పుడైతే మనకి మార్గశిర మాసం నడుస్తుంది కదా, లక్ష్మీ పూజల్ని చేసుకుంటూ ఉంటాం కదా, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. ఎక్కువగా odisha ఫేమస్ అనమాట. odishaలో కొక్కరపీట అంటారు. telugu వాళ్ళం కూడా చేసుకుంటాం, ఎందుకంటే మేము ఆ బార్డర్ నుంచి వచ్చాం కనుక మాకు కూడా ఆ లక్ష్మీ పూజ అన్న ఈ ప్రసాదం అన్న చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా చేస్తూ ఉంటాము. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. video ని ఎండ్ వరకు చూసేయండి. ఈ కక్కరాలు తయారు చేసుకోవడానికి ముఖ్యంగా అవుటర్ లేయర్గా యూజ్ చేయడానికి బొంబాయి రవ్వ, సూజీ అనమాట. లోపల స్టఫ్ చేసుకోవడానికి కొబ్బరి కోరు, స్వీట్నెస్ కోసం సరిపడా పంచదార, వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్. ఇవి ఉంటే చాలు, మనకి sweet రెసిపీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను సూజీని ఒక కేజీ వరకు తీసుకుంటున్నాను. దానిలో స్టఫ్ చేయడానికి ఒక నాలుగు కొబ్బరికాయలు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను తీసుకునే కొబ్బరికాయల సైజు కొంచెం పెద్దగా ఉన్నాయి, సో నేను ఇక్కడ మూడు కొబ్బరికాయలను అయితే తీసుకున్నాను. వాటిని పగలగొట్టిన తర్వాత చక్కగా కోరునైతే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం సూజీ తీసుకున్న సూజీ ఉంటుంది కదా, దానిని జస్ట్ ఒకసారి అంటే మొత్తం సూజీ వేడయ్యేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే రోస్ట్ చేస్తాం కదా, ఇలా ఒక్కసారి వేయించుకుంటే బాగుంటుంది. వేయించుకున్న తర్వాత ఈ సూజీని పక్కన పెట్టేయాలి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం అయితే లేదు. ఒక five to six minutes just అది సూజీ అంతా వేడయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఆ సూజీని పక్కన పెట్టేసి ఒక వెడల్పుగా ఉండే ఏదైనా గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే మన సూజీ ఉడకడానికి ఫ్రీగా ఉండాలి కదా. ఇక్కడ సూజీని ఫస్ట్ మెజర్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని అలా మెజర్ చేసుకోవాలి. దానికంటే వన్ is to three రేషియోలో వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు మూడు కప్పులతో, నేను ఒక పెద్ద గిన్నెతో తీసుకున్నాను కనుక నాకు ఒక మూడు కప్పుల వరకు సూజీ అయితే వచ్చింది. నేను ఇక్కడ ఎయిట్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. వెడల్పు తెప్పాలు పెట్టుకున్నాను, చూసారు కదా. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కక్రాలు మనకి చాలా సాఫ్ట్గా అలాగే మంచిగా నీట్గా రావాలి అంటే చిన్న టిప్ అనమాట ఇది. దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకుంటే మనకి కక్రాలకి అనేది కొంచెం ఆ బైండింగ్ అనేది బాగా వస్తుంది. అంటే ఒట్టి సూజీ అయితే కొంచెం మనం వాటిని స్టఫ్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తాం కదా, అక్కడ కొంచెం పగుళ్ళు అవి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. నేనైతే వేయించుకున్న సూజీలో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా వేసి మొత్తం ఆ సూజీతో పాటు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
అలాగే మనకి ఇక్కడ వాటర్ వేడవుతుంది కదా, టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం పంచదార కూడాను లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పంచదార వేయాల్సిన పని లేదు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెం ఎక్కువ కనుక నేను ఆ మాత్రం వేసుకున్నాను అనమాట.
తర్వాత వాటర్
బాగా మరిగేటప్పుడు మనం ముందుగా పిండి గోధుమ పిండి మిక్స్ చేసి పెట్టుకున్న సూజీ ఉంది కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అలాగే ఉండలైపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, సూజీ అనేది ఇలా ముద్దగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫైనల్గా వాటర్ మరిగేటప్పుడు కానీ లేదా ఈ స్టేజ్లో అయినా కూడా మనం కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీలని పౌడర్ చేసుకుని వేసుకుంటే ఆ స్మెల్ కూడా ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అన్నింటినీ వేసిన తర్వాత మరొకసారి బాగా అడుగు వరకు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లగా అయ్యేలోపు మనం దీని లోపల పెట్టే స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా కొబ్బరి తురుము అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి దాంట్లోకి ఈ తురుముకున్న కొబ్బరి కూర మొత్తాన్ని వేసి వేసి కొంచెం సేపు దాన్ని అలా కలుపుతూ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీని స్వీట్నెస్కి సరిపడా కొంచెం పంచదారని కూడా వేసుకోవాలి. మనకు ఆల్రెడీ కొబ్బరి కూరలో స్వీట్నెస్ అనేది ఉంటుంది. స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకొని కొంచెం పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎటువంటి పాకం తీయాల్సిన పని అయితే లేదు. మనం వేసుకున్న పంచదార పూర్తిగా కరిగిపోయే వరకు దీనిని బాగా అలా మిక్స్ చేసుకుంటే మనకి ఆ స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. దీనిని కూడా దించుకునే ముందు కొంచెం అంతా ఇలాచీ పౌడర్ని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నీట్గా ఎంత బాగా ఆ పాకం అనేది వచ్చేసి అంటే షుగర్ మొత్తం కరిగేసి మనకి కొబ్బరికూర ఎలా కనిపిస్తుందో, అంటే మనం చేత్తో పట్టుకుని ఇలా అంటే ఉండ కడుతుందా లేదా అనేసి చూసుకోవాలి. మనకి ఉండ కట్టాల్సిన పని లేదు, కానీ అలా ఈ స్టేజ్ వరకు అయితే మనకి అది కరెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. వీటిని ఎక్కువగా మార్గశిర లక్ష్మీవారం పూజ చేసేటప్పుడు ఆ లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి కూర పంచదార ఇష్టమని ఆ స్టోరీలో ఉంటుంది కదా, వీటిని చక్కగా కొబ్బరి కూర పంచదారతో ఈ కక్కరాలు ప్రిపేర్ చేసి వాటిని ఓన్లీ నెయ్యిలోనే ఫ్రై చేస్తారనమాట. అవి చాలా tasty గా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఆ పూజ కోసం ఆ ప్రసాదం కోసం ఎంత బాగా వెయిట్ చేసేవాళ్ళమో చిన్నప్పుడైతే. ఇవి తినడానికి ఎంత బాగుంటాయో, అలాగే వీటిని తయారు చేయడం కూడా చిన్నప్పటి నుంచి బాగా అబ్జర్వ్ చేయడం వల్లనేమో పిండి వంటలు అన్నింట్లోకెల్లా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అంటే ఇదేనమాట. నాకు కొబ్బరికాయలు ఇంట్లో ఉన్నాయంటే చాలు ఎవరైనా వీటిని చేయమని అడుగుతారు. వీటిని చేయడం ఎక్కువ కష్టం కాదు కనుక సింపుల్గా చేసి పెట్టేయచ్చు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా సూజీని ఇలా ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, దానిని కొంచెం చల్లగా అయ్యే వరకు అంటే మనం వాటర్లో చేతిని తడుపుకుంటూ ముద్దని కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటే మనం ఈ కక్కరం అనేది తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు ఉండని తీసుకొని ఒక చిన్న బౌల్ లాగా చూసారు కదా, మధ్యలో కొంచెం హోల్ వచ్చేలాగా షేప్ చేసుకొని అందులో ఇలా కొబ్బరి కూరు మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కూరని ఒక పెద్ద చెంచాతో తీసుకొని, అంటే ఒక చిన్న ఉండంత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొబ్బరిని తీసుకొని దాంట్లో స్టఫ్ చేసి దానిని ఇలా చూపిస్తున్నట్టు నీట్గా క్లోజ్ చేసేసుకొని మనకి మధ్యలో అవసరమైతే కొంచెం వాటర్తో కానీ ఆయిల్తో కానీ చేతిని తడుపుకుంటూ దీన్ని చేసుకోవాలి. కానీ ఎక్కడ కూడా క్రాక్స్ అనేవి లేకుండా నీట్గా నున్నగా చేసుకోవాలి. లేదంటే మనం ఫ్రై చేసేటప్పుడు అది ఊడిపోయి ఆ కొబ్బరి కూర అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి వీటిని ఇలా మనకి ఎక్కడ క్రాక్స్ ఉన్నా కూడా ఈజీగా తెలిసిపోతుంది. ఎక్కువగా క్రాక్స్ అయితే ఉండవు. కొంచెం స్టఫ్ అనేది కొంచెం తగ్గించుకొని మనకి అవుటర్ లేయరు కొంచెం ఎక్కువ తీసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడే ఇలా వాటిని అంటే మనకి ఇనఫ్ సరిపోయేటన్ని కక్కరాలని మాత్రమే వేసుకొని, వేసిన తర్వాత వాటిని అస్సలు కదపకూడదు. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు అలా మీడియం ఫ్లేమ్లో వదిలేయాలన్నమాట. తరువాత వాటిని రివర్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తే ఇవి ఫ్రై అయిపోయినట్లే. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా అంటే ఒక సిక్స్ are seven వేసుకుంటూ ట్రిప్కి అలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా మన ఈ కక్కరాల రెసిపీ అనేది రెడీ అయిపోతుందో. ఇవి ఇంత టైంలో రెడీ చేసుకోవడం అనే కాదు, ఇవి మనకి ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఈజీగా స్టోర్ కూడా ఉంటాయి, అస్సలు పాడవవు. అంటే నార్మల్గా బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఒక టూ వీక్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. తినాలి అనుకునేటప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినవి గట్టిగా ఉంటాయి కదా, వాటిని కొంచెం ప్యాన్ పైన వేడి చేసుకొని తింటే వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకొని తినొచ్చు నచ్చినట్లయితే. మరి ఈ రెసిపీ మీ అందరికీ బాగా నచ్చింది కదా, ఒక చిన్న like చేసి మన ఛానల్ని వెంటనే subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మరి ఈ రెసిపీని మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా, ఎప్పుడు ట్రై చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye.